South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే, welcome to iDream media. నేను మీ ప్రశాంత్. తొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలు ఒక బొద్దింకి చూసినా భయపడతారు, చిన్న ఎలకను చూసినా భయపడతారు. కానీ మీ అందరికీ కూడా ఒక సాహస బాలుని చూపించడం కోసం అయితే మాత్రం నేను గాజువాక ప్రాంతం స్టీల్ ప్లాంట్ ప్రాంతంలోకి అయితే రావడం జరిగింది. ఇక్కడైతే Snake కిరణ్తో కలిసి వాళ్ళ అబ్బాయి తొమ్మిది సంవత్సరాల వయసులోనే ఎంతో సాహసం చేసి ఎంతో విషపూరితమైన సర్పాలను చాలా చాకచక్యంగా పట్టుకుంటున్నాడు. పట్టుకోవడమే కాదు, ఆ పాములతో కూడా తను ఆడుకుంటున్నాడు. సో మనమైతే ఒక అడవి ప్రాంతానికి సంబంధించిన ఒక ఏరియాలో ఉన్నాం. ఇక్కడైతే Snake కిరణ్ వాళ్ళ అబ్బాయి ఒక పామును కూడా పట్టుకొని మనకి కనిపించాడు. అసలు ఆ అబ్బాయికి ఇంత ధైర్యం చేసి ఆ పామును పట్టుకోవాలని ఎలాగనిపించింది అనే విషయాలు కూడా మన మనకి ఆ Snake కిరణ్ వాళ్ళ అబ్బాయి జితేంద్ర మనతో ఉన్నాడు. వాళ్ళతో మనం మాట్లాడదాం అబ్బాయితోని. చిన్న, ఎంతో సాహసం చేసి పామును పట్టుకున్నావు, అసలు నీకు భయం అనిపించట్లేదా ఈ పామును చూస్తుంటే నీకు?
అనిపించట్లేదు.
ఎందుకు అనిపించట్లేదు?
నాతో మా డాడీ ఉన్నారు. మా డాడీ ఉన్నారు.
మీ డాడీ ఉన్నారా? ఎప్పటి నుంచి నేర్చుకున్నావు నువ్వు ఈ పాములు పట్టుకోవడం అన్నీ కూడాను?
చిన్నప్పటి నుంచి,
ఏ వయసు నుంచి నేర్చుకున్నావు?
ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఫైవ్ ఇయర్స్ నుంచి పాములు పట్టుకుని నేర్చుకుంటున్నావు. ఇప్పుడు మరి ఇక్కడ పాములు తీసుకొచ్చారు కదా, ఈ పాముతో ఆడుకుంటున్నావా లేకపోతే ఇక్కడ వచ్చిన పాములు పట్టుకున్నారా మీరు?
పామును పట్టు అక్కడ పట్టుకొని మళ్ళీ ఇక్కడ రిలీజ్ చేయడానికి వచ్చాం.
అన్నీ పట్టుకున్నావు కదా, నీకు భయం అనిపించలేదా చిన్నప్పటి నుంచి ఈ పాములు అవి చూస్తుంటే నీకు? ఎందుకు ఎందుకు అనిపించట్లేదు?
అనిపించట్లేదు, భయం అనిపించట్లేదు. డాడీ నాకు నేర్పించారు.
అంటే చిన్నప్పటి నుంచి కూడా నువ్వు ఈ పాములు చూస్తూనే పెరిగావా మరి? మరి అన్నిటికన్నా చాలా భయంకరమైన విషం కలిగిన పాము ఏదంటే ఏం చెప్తావు, నీకు తెలుసా?
బ్లాక్ మాంబా,
Black mamba. మరి ఇండియాలోని ఎక్కువ ఉండే పాములు ఏంటో కూడా నీకు తెలుసా?
king cobra
King cobra. ఇవన్నీ ఎలా తెలుసు నీకు? ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి నీకు డాడీ నేర్పిస్తుండేవారా లేకపోతే నువ్వు బుక్స్ చూస్తూ కానీ లేకపోతే టీవీస్లోని వాటిలో చూస్తూ నేర్చుకున్నావు ఇవన్నీ కూడా?
మా డాడీ చెప్పారు.
మీ డాడీ చెప్పారా?
మరి స్టార్టింగ్ నుంచి కూడా నీకు అసలు భయం అనిపించలేదా పాము చూ పాములు చూస్తుంటే?
అనిపించలేదు.
చిన్నప్పటి నుంచి కూడా ఎందుకు పాములు అంటే ఇష్టం? అంటే చాలా చూస్తే ఒకటి పాయిజన్ అవి ఉంటుంది కదా, మరి మరి చాలా భయంకరమైన పాము కదా, మరి ఎందుకు ఇష్టం మరి నీకు?
కొన్ని కొన్ని వాటికి పాయిజన్ ఉండదు.
దీనికి ఉంటుందా పాయిజన్?
ఉండదు.
ఏం చదువుకుంటున్నావు మరి నువ్వు ఇప్పుడు?
Third class.
Third class. మరి మీ తోటి పిల్లలకి తెలుసా నువ్వు ఇలాగా పాములు పట్టుకుంటావు చేస్తావు అని చెప్పి? ఏమంటుంటారు మరి తెలుసా?
ఏమనరు.
నువ్వు స్కూల్కి వాటికి వెళ్తుంటావు కదా, టీచర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ అడుగుతుంటారా అలా పాములు పట్టుకుంటున్నావు నీకు భయం అనిపించట్లేదా, ఎంత ధైర్యం ఇంత నీకు ధైర్యం ఎలా వచ్చిందని అడుగుతుంటారా? ఏం చెప్తావు మరి నువ్వు అలా అడిగినప్పుడు?
నాకు పాములంటే భయం ఉండదు అని చెప్పా.
ఇష్టమా పాములంటే? ఎందుకు?
డాడీ నేర్పించారు.
సో ఇంత చిన్న వయసులోనే ఎంతో భయంకరమైన పాములతో పట్టుకోవడం కాదు, ఆ పాముల్ని మనం ప్రేమించాలి, పాములు ఎవరికి హాని చేయవంటూ కూడా చూడడానికి చిన్న వయసు అబ్బాయి అయినా సరే ఎంతో తెలివిగా అయితే మనతో మాట్లాడుతున్నారు. అసలు ఇంత ధైర్యం ఎలా వచ్చింది, అసలు ఇంత భయంకరమైన పాములు కూడా చాలా ఈజీగా ఈ యొక్క కుర్రోడు పట్టుకోవడం కూడా మనం చెప్తున్నారు. వాళ్ళ డాడీ నాకు మొత్తం నేర్పించారని చెప్తున్నారు. అసలు వాళ్ళ డాడీతో కూడా మనం మాట్లాడదాం. సార్, అసలు Snake కిరణ్ గారు అంటే ఒక సొసైటీలో ఒక పెద్ద పేరుంది.
సార్
ఇప్పుడు మీ అబ్బాయి కూడా ఎంతో ధైర్యంగా పాములు కూడా పట్టుకుంటున్నాడు. అసలు ఎలా సార్ ఇంత చిన్న వయసులో ఈ అబ్బాయి పట్టుకుంటున్నాడు, భయపడలేదా సార్ చిన్నప్పటి నుంచి కూడా?
గుడ్ మార్నింగ్ అండి. Snake sir society Visakhapatnam Kiran Kumar రకం. ఇది నేను ఈ రంగంలోకి వచ్చి దాదాపు ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది. ఇన్ the mean time వీడు చిన్నప్పుడు పుట్టిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో ఉండేవాడు. మేము పట్టిన వీడియోస్ అయ్యి మా మిస్సెస్ పంపించినప్పుడు వీడు సెల్ చూసిన వీడియోలు క్యాచ్ చేసుకొని ఆ చిన్నప్పుడే తాళ్ళు పట్టుకొని పాములాగా చేయడం at the time of three four two three years ఆ టైంలో. ఆ తర్వాత నేను వైజాగ్ మనం వచ్చిన తర్వాత నేను పాములు పట్టడం, నా వెనకాల రావడం, ఎక్కువ ఇంట్రెస్ట్ దాన్ని చూపించడం. అట్ the same time చదువు కూడా చదువు కూడా బాగానే చదువుతున్నాడు. మీ రిమైనింగ్ యాక్టివిటీస్ స్పోర్ట్స్ అన్నిట్లో ఉన్నాడు. అట్ the same time పాములు కూడా ఇష్టపడుతున్నాడు. నేర్చుకుంటే ఏమైనా తీసుకెళ్ళి పాములతో అవలీలగా పట్టేస్తున్నాడు పాముని. తర్వాత మా ఫ్యామిలీలో అందరూ కలిపి వద్దురా పిల్లలు నాకు తీసుకుని వెళ్ళకు, నువ్వు చేస్తుంది కరెక్ట్ కదరా అన్ని. అయితే వాడికి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇది ఒక పార్ట్ కింద పెట్టాను నేను. సరదాగా వస్తాడు, పడుతుంటాడు, ధైర్యంగా ఉంది, కొంత అవగాహన ఉంది, దాన్ని కొంచెం ఎంకరేజ్ చేస్తున్నాను.
అంటే మీతో కూడా ఈ యొక్క రెస్క్యూ టీంలో అట్లా వాడు పార్టిసిపేట్ చేస్తుంటాడా?
నాకు నేను నైట్ మిడ్ నైట్ వెళ్తున్నప్పుడు నాకు వస్తాడు, వచ్చి పట్టే విధానం చూస్తాడు. పాము చూడగానే ముందు ఆడే వెళ్తాడు. డాడీ ఏదో వైపర్లో ఉంది డాడీ, స్టిక్ పట్టుకెళ్ళండి, లేదా డాడీ ఏదో rat snake daddy, non venom snake, ముందు నాకన్నా ముందు వెళ్ళిపోయి వీడియో చూసి నాకు చెప్తుంటాడు అనమాట. అంత ఇంట్రెస్ట్ ఉంది.
అంటే చిన్నప్పటి నుంచి కూడా దీనికి భయం అనిపించలేదా? అంటే పాము చూసిన వెంటనే ఎప్పుడు భయపడలే?
భయం భయం లేదండి, లేదు భయపడలేదు, ఎప్పుడు భయపడలేదు. పాము చూసి భయపడడం, నేను కవర్ తీసుకొస్తాను కదా, కవర్ తీసుకుని కవర్ చేతి పట్టుకుని పక్కన పెట్టడం, ఆ ఫియర్ లేదు. జనరల్గా పాము అనకపోతే ప్యానిక్ అయ్యి భయపడిపోతూ ఉంటారు. ఆ భయం వీడు చిన్నప్పటి నుంచి నేను చూడలేదు భయం.
మన పక్క టీచర్స్ కానీ ఆ, తోటి స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళందరికీ తెలుస్తుంది కదా, అంటే ఎలా పట్టుకుంటున్నారా ఏంటి అసలు పాములు అంటే.
వాళ్ళకి తెలిసి మీ ఫాదర్ మీ ఫాదర్ పాములు పడతారు కదంటే, మా ఫాదర్ పాములు పడతారు, మా ఫాదర్ Snake సొసైటీ, మా ఫాదర్తో టీమ్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు, విశాఖపట్నం అంతా సర్వీస్ చేస్తాను గౌరవంగా చెప్తాడు. At the same time friends కూడా అడుగుతుంటారు, పాము అంటే భయం లేదా అంటే పట్టిన ఫోటోలు తీసుకెళ్తుంటారు కదా స్కూల్కి. అలాగే కొంతమంది చీప్గా మాట్లాడతారు, కొంతమంది ప్రౌడ్గా మాట్లాడతారు, కొంతమంది గ్రేట్గా మాట్లాడుతుంటారు. దాన్ని అన్నీ ఉంటాయి కదా ఈ రంగంలో, తెలియదు ఉంది మీకు.
అంటే గ్రేట్గా మాట్లాడడమే గొప్ప అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అది మ- మామూలుగా ఒక పాము చూస్తేనే మనం చాలా భయం వేస్తుంటుంది కదా.
గ్రేట్గా మాట్లాడు సొసైటీలోని ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేటెడ్, హయ్యర్ ఆఫీసర్స్ మనం చేసిన సర్వీస్కి ఫస్ట్ అప్రిషియేట్ చేసింది హయ్యర్ ఆఫీసర్స్. ఈరోజు కలెక్టర్ గారు కానివ్వండి, ఐపీఎస్ కమిషనర్ ఆఫీస్ కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, కలెక్టర్ కానివ్వండి, ఉడా వీసీ కానీ, నేను ఎలాగోతే ఏం కింద how are you doing great service అంటారు. లోవర్ ఉంటారు కదా, లోవర్ ఈ పాములు రా, పాములు పడతారా అని వాళ్ళు వాళ్ళు చిన్న చూపు చూస్తారు. ఎప్పుడు higher educated, higher officers, well dignified అందరూ కూడా మనకు మంచి రెస్పెక్ట్ ఇస్తారు. ఈరోజు సొసైటీ నాకు ఇంత వాల్యూ వచ్చిందంటే హయ్యర్ ఆఫీసర్స్ వల్లే.
అంటే మరి మీ అబ్బాయికి మీ మీ అనిపించదా ఎందుకు ఇప్పుడు నేను పాములు పడుతున్నాను, చాలా డేంజర్, అంటే కాటేస్తే ప్రాణాలు పోతుంటాయి కదా అని మీ అబ్బాయిని కూడా చాలా ధైర్యం చేసి మరి తీసుకొచ్చారు కదా మీరు.
This is one of the ప్రాణాలు పోవడానికి ఏముందండి, ప్రాణాలు పోవడానికి ఏముంది, మనం బండి మీద వెళ్తుంటే ఇంటికి వెళ్ళిపోతాం, గ్యారంటీ ఉందంటే, ప్రాణం గ్యారంటీ ఉందంటే. This is one of the part. నీ సర్వీస్ మోటో, నేను సర్వీస్ చేస్తున్నాను, ఎంతో మంది ప్రాణాలు కాపాడిన, పాములు కాపాడిన, పర్యావరణం కాపాడిన సంతృప్తి నాకు ఉంది. అట్ the same time మా పిల్లలు కూడా రావాలి, వీళ్ళు కూడా సర్వీస్ చేయాలి, చదివిసుకుని పెద్ద ఉద్యోగం చేయాలని అని ఉంటుంది. ఉన్నా కూడా అట్ the same time ఇటువంటి సర్వీస్ కూడా this the one of the part అని నేను అనుకుంటున్నాను.
అవును,
అది this is the very important part, ఇది వెరీ ఇంపార్టెంట్ పార్ట్. ఇది పామును కాపాడుతున్నాం, మనిషిని కాపాడుతున్నాం, పర్యావరణం కాపాడుతున్నాం అంటే నిజంగా ఎవరు మనకి అనిపించినా కూడా అంత సంతృప్తి ఉంది. కానీ ఇందులో సంతృప్తి ఎంత ఉంటుందండి. మిడ్ నైట్ ఒంటి గంట మనం పిలుస్తారు, ఇంట్లో ఉండిపోతుంది పాము, ఎవరు పడుకోరు, ప్యానిక్ అయిపోయి ఉంటారు, దాన్ని చంపలేరు, ప్రాణం గుప్పెట్లు పెట్టుకుంటారు.
ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుంటారు.
At the same time phone చేసిన ఒక హాఫ్ అన్ అవర్లో మనం వెళ్ళి రెస్క్యూ చేస్తుంటే ఎంత రిలాక్స్ అయ్యి ఎంత రిలీఫ్ అయిపోతారు. అది ఎంతమంది చెప్తారు కిరణ్ వచ్చాడు మిడ్ నైట్ పాము పట్టాడని. మిడ్ నైట్ నేను మిడ్ నైట్ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను, ఎందుకంటే పడుకోలేరు, పడు ప్యానిక్ అవుతాను. I'm doing great service, నేను హై సాటిస్ఫైడ్, హైలీ సాటిస్ఫైడ్. నేను ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, ఏ పని మీద వెళ్ళినా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నా పిలిచే విధానం కానీ, పలకరించే విధానం కానీ, నాకు ఏదైనా పని ఉందంటే చేసే విధానం కానీ, దీనికన్నా ఇంకేం కావాలి నాకు?
సార్ చూడడానికి చాలా చిన్న ఏజ్ ఈ అబ్బాయిది, కానీ పాములు ఎవరు చంపకండి, వాటిని ఎవరైనా మనం అటాక్ చేసి చంపేస్తామని భయంతోనే అవి కాటేస్తాయి తప్ప వాటికి ఉండదని చెప్పి ఎంతో ఎంతో అవగాహన మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నారు సార్.
I'm highly అవగాహన ఉంది. అవును, అడగండి చెప్పేస్తాడు.
ఇవన్నీ కూడా ఇవన్నీ మీరు వింటుంటే ఏమనిపిస్తుంది సార్ ఒక తండ్రిగా మీకు?
నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. నేను నా కొడుకుని అలాగే సర్వీస్ మోటివ్ చేస్తాడు, ఎవరో ఇది భోజనం పట్టుకెళ్తాడు, ఫ్రెండ్స్ భోజనం తెచ్చుకొని ఇది భోజనం పెడుతుంటాడు. అవన్నీ నేను చిన్నప్పటి నుంచి మేము ఏదైతే చేసాం పిల్లలకి అది వచ్చి జీన్స్ అనుకుంటాం కదా. ఇప్పుడు మేము ఈ వయసులో ఎవరిని తిని తిని అడిగితే ఇవ్వు అంటారు, ఇది అలా తిని బాక్స్ ఇస్తాడు, తీసుకెళ్ళి ఇస్తాడు, మేము చేసిన సర్వీస్ ఇది చేస్తున్నాడు. పామును కాపాడే విధానంలో మేము దిగాం రంగంలోకి. ఈ this is one of the party తీసుకున్నాడు. I want do service like my father అంటున్నాడు. Okay, it's very appreciated. నేను గర్వపడుతున్నా విషయంలోనే. నేను ఇప్పుడు మా మిస్సెస్ కూడా నువ్వు అలా చేయకూడదు, బాగా చదువుకోండి, బాగా చదువుతున్నాడు. At the same time this one of the part అని అనుకుంటున్నాను. పబ్లిక్ సర్వీస్ చేయాలి మనం, you should do service. దేవుడు మనకి గొప్ప ఆర్ట్ ఇచ్చాడు, ఎవరికి వన్ ఆర్ట్ మనకి ఇచ్చాడు. అట్ the same time నేను ఒక ఇరవై మందిని తయారు చేశాను. నా ఫ్యామిలీలో అందరికి నేర్చినప్పుడు మాకు పిల్లలు నేర్చుకున్న తప్పే ఉంది.
సార్. అంటే మరి ఈ పాముకి మరి ఇంటి దగ్గర వాటర్ పోయడం కానీ లేకపోతే వాటికి ఫుడ్ లాంటిది ప్రొవైడ్ చేయడం కానీ చేస్తుంటాడా సార్ భయపడకుండాను?
This the one of the part. చేస్తాను, భయపడి దీనికి నెట్ ఉంది మనకి, ఎక్వేరియంలో ఉంటుంది. మిడ్ నైట్ పట్టిన పాము మన గుడ్లతో పట్టిన పాము ఆ గుడిలో పట్టింది అలా తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టాం. మీడియా ఒక నైట్ పెట్టినప్పుడు మార్నింగ్ వెళ్ళి దాన్ని వాటర్ వేయడం, ఇవి వేయడం, ఈ సర్వీస్ అన్ని చేస్తుంటారు. నేను కొన్ని కొన్ని చేస్తుంటాడు.
చేస్తుంటాడా సార్?
కోబ్రాస్ ఏమైనా వచ్చాను, కోబ్రా డాడీ కోబ్రా కోబ్రాస్ పెట్టినప్పుడు ఆ ఇల్లు కప్పలే పట్టుకొచ్చి ఎలకలే పట్టుకొస్తుంటాను, అందులో వేస్తుంటాడు.
అయితే ఏ పాము చూసినా భయపడ్డా సార్?
భయ భయపడ్డాక భయం తెలియదు మాకు.
భయం అని తెలియదు అంటాడు.
భయం అంటే ఎలా ఉంటుందో మాకు తెలియదు అసలు. మా రక్తం లేదు, భయం అంటే ఎలా ఉంటుందో తెలియదు. రేపు చచ్చిపోతుంటే చచ్చిపో, సావు కూడా సిద్ధంగా ఉండే టైప్ ఉంది. పై ఎంత భయం ఉంటే పై ఈ రంగంలో మనం రాము కదా. మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే మొత్తం ప్రజలందరికీ మీ ద్వారా ప్రత్యేకంగా తెలియజేసేది అంటే పాము వల్ల ఎవరికి హాని కాదు. పాము మనకు ఉపయోగం, మనుడికి అవసరం, రైతులకు అవసరం, పర్యావరణానికి అవసరం. పాము వల్ల మనిషి వల్ల మనిషికి ఉపయోగం తప్ప ఉపయోగం ఏం లేదు. దయచేసి ఎవరు కూడా పాము కనిపిస్తే చంపే ప్రయత్నం చేయొద్దు. Snake సేవ్ సొసైటీకి ఇన్ఫార్మ్ చేయండి. విశాఖపట్నం పద్దెనిమిది మంది టీం ఉన్నాం. అండర్ జీవీఎంసీలో అండర్లో ఉన్నాం, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అండర్లో ఉన్నాం. రౌండ్ the clock మీ సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నా ఫోన్ నెంబర్ మీ ద్వారా తెలియజేస్తున్నాను, double eight double six three six double eight double nine. ఇది కూడా స్క్రోలింగ్లో పెట్టండి అన్న నెంబరు. దయచేసి పది మందికి ఉపయోగం ఉండే నెంబర్ ఇది, పది మందికి ఉపయోగం కూడా. దయచేసి ఎవరు పాములు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే we are ready to give service చేయడానికి, ప్రాక్టీస్ చేయడానికి, ట్రైనింగ్ ఇవ్వడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా ట్రైనింగ్ చేసుకుంటే వచ్చి నేర్చుకోవచ్చు. ఓకేనా? మీ ద్వారా ఫోన్ నెంబర్ ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, double eight double six three six double eight double nine. ఎవరు కూడా పామును చంపే ప్రయత్నం చేయొద్దు. విశాఖపట్నం ఎవరైనా పాము కనిపిస్తే ప్యానిక్ అయ్యి చంపే ప్రయత్నం చేయొద్దు. సొసైటీకి ఇన్ఫార్మ్ చేస్తే ఈ comment catch the snakes release in the remote areas. Important schedule one category pythons అవైతే జూ అథారిటీకి సబ్మిట్ చేస్తాం. Thank you very much. Thank you.
So ఇది చూస్తున్నారు కదా, ఎంతో చిన్న ఏజ్లో ఎంతో భయంకరమైన సర్పాలను కూడా చాలా అవలి అవలీలగా పట్టేసుకుంటున్నాడు మన జితేంద్ర. ఇప్పుడు చూసుకోవచ్చు, మనకి ఇక్కడ ఉన్న అబ్బాయి చేతిలో కూడా ఇవి పాముని పట్టుకోవడమే కాదు, ఈ పాముకి కూడా ఇంటి దగ్గర కూడా ఎంతో సర్వీస్ చేస్తుంటాడంట. వాటర్ వేయడం కానీ, వాటికి ఫుడ్ ప్రొవైడ్ చేయడం కానీ, ఇలా ఎన్నో రకాల సర్వీస్ చేస్తుంటాడు ఈ జితేంద్ర. ఇలాంటి ఇలాంటి కుర్రోళ్ళు అయితే మాత్రం భవిష్యత్తులో పెద్ద స్థాయికి రావాలని అయితే మనం కూడా కోరుకుందాం. ఒక పక్క చదువులో రాణిస్తూనే మరో పక్క కూడా ఇలాంటి ఎంతో భయంకరమైన సర్పాలను కూడా పట్టుకొని వాళ్ళ తండ్రి బాటలోనే కూడా నేను నడుస్తాను అని అయితే మాత్రం ఇక్కడ కుర్రోడు జితేంద్ర అయితే మనతో అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో ప్రశాంత్, iDream Media, Visakhapatnam.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.